హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనము ఎంతో రుచికరమైన ఉర్లగడ్డ తాలింపును ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ ఉర్లగడ్డ తాలింపు పప్పులో కానీ, రసంలో కానీ, చపాతీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము ఎంతో రుచికరమైన ఉర్లగడ్డ తాలింపును ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ ఉర్లగడ్డ తాలింపు ఎంతో టేస్టీగా చాలా చాలా రుచికరంగా ఉంటుందండి. పప్పు చారులో కానీ, పప్పులో కానీ, రసంలో కానీ, చారులో కానీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. చపాతీల్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెసిపీని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత నూనె పోసుకోవాలండి. నూనె బాగా వేడైన తర్వాత దీంట్లో తాలింపు గింజలన్నీ వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిరపకాయ కట్ చేసి వేసుకున్నానండి, రెండు వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ కూడా ఈ నూనెలో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుందామండి. ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయాయండి. నేను ఒక పెద్ద ఉర్లగడ్డని కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఆ ముక్కలన్నీ కూడా ఈ పోపులో వేసేస్తున్నానండి. ఈ పోపులో వేసేసి ఇప్పుడు పది నుంచి పదిహేను నిమిషాలు బాగా వేగనిద్దామండి. ముక్కలు మెత్తబడేదాకా వేగనిద్దాము. ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుందామండి. ఇప్పుడు ఉర్లగడ్డ ముక్కలన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారము, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కర్రీ మసాలా కూడా యాడ్ చేస్తానండి. ఒక half tablespoon curry masala add చేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. మూత పెట్టుకొని రెండు నిమిషం మూడు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఉర్లగడ్డ తాలింపు అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకుతో గార్నిష్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఉర్లగడ్డ తాలింపు రెడీ అయిపోయిందండి. ఇది పప్పులో కానీ రసంలో కానీ చపాతీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.